హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. ప్లీజ్ పెద్ద పెద్ద ఛానల్లే కాకుండా నాలాంటి చిన్న ఛానళ్ళు కూడా ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సో ఇవాళ స ఇవాళ అయితే వ్లాగ్, సండే వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఇవాళ నేను పిల్లలు ఇంటికాడే కాబట్టి సండే అంటేనే మనకు గుర్తుకొచ్చేది ఇంకా వంటల్లోకి వచ్చేసరికి నాన్ వెజ్. సో ఇంక ఇప్పుడైతే మనం నాన్ వెజ్ తినలేని పరిస్థితి కాబట్టి చి చికెన్ అవి తినకూడదు కదా. సో ఇక్కడైతే మా పిల్లల కోసం ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ఫస్ట్ టైం చేశాను, కానీ టేస్ట్ అనేది చాలా సూపర్ టేస్టీగా వచ్చింది. అంతకుముందు ఎప్పుడు ట్రై చేయలేదు. అంతకుముందు కొంచెం చేసా కానీ అంతగా అనిపించలేదు, ఎందుకంటే సరైన పాత్ర లేకపోవటం వల్ల. సో ఇక్కడ కనిపిస్తున్న వీడియోలో పాత్ర అనేది బిర్యానీ పాట్ అనేది నేను రీసెంట్గానే తీసుకున్నాను. ఇదను కడాయి ఒకటి, మనం కర్రీ చేసుకున్న బాండీ ఒకటి అయితే తీసుకున్నాను. ఈ రెండు మీతో షేర్ చేస్తామని అనుకున్నాను. సో ఈ రెండు వచ్చేసరికి ఇది వచ్చేసరికి కిలోన్నర అయితే పట్టిద్దండి. వాళ్ళు రెండు కిలోలు అన్నారు, కానీ కిలోన్నర అయితే పట్టిద్ది ఇది. మందం అయితే చాలా మందం ఉంది. అండ్ కర్రీది కూడా ఒకటి బాండీ ఒకటి తీసుకున్నా. ఈ రెండు వచ్చేసరికి నాకు సెవెన్ హండ్రెడ్ అనేది రేట్ పడిందండి. సెవెన్ హండ్రెడ్ అయితే పడ్డది. నేను ఇంటి దగ్గరే ఇంటికల్ ఇంటి దగ్గరే అమ్ముతూ వస్తారు కదా, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. నాకు ఎప్పుడూ లేదు ఇలాంటి వెడల్పు లాంటిదని తీసుకున్నాను. సో ఇప్పుడు క బిర్యానీ విషయంలోకి వచ్చేసరికి ఇందులో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని అందులో మూడు ఉల్లిపాయలను కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాంట్లో మూడు టమాటాలను మిక్సీ పట్టిన టమాటాలను వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని అందులోనే కొద్దిగా ఉప్పు, కారం రుచికి సరిపడినంత వేసుకొని అందులో కొంచెం ఒక కప్పు ఒక గిన్నెడైతే పెరుగు వేసుకొని ఆ పెరుగు కూడా అంత దాంట్లో కలిసేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న దాంట్లో రైస్ ఉడకపెట్టుకున్న దాన్ని మనం లేయర్గా ఇట్లా వేసుకొని అయితే దీని మీద బరువు అయితే పెట్టుకోవాలండి. ఇలాగ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. అలా ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో ఉంచుకున్న తర్వాత మళ్ళీ గ్యాస్ ఆఫ్ చేసిన ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేయాలి. మా వారైతే ఎగ్ అనే ఎగ్ మా మా వారైతే నాన్ వెజ్ అయితే అసలు తినరండి. అంతకుముందు కొంచెం ఎగ్ అనేది తినేవాళ్ళు, ఇప్పుడైతే అస్సలు పూర్తిగా మానేశారు. సో మా హస్బెండ్ వరకు పుదీనా రైస్ అయితే చేశాను. ఇంక ఇక్కడ ఇక్కడ పిల్లలు ఏం చేస్తున్నారని చెప్తే పిల్లలైతే ఇంక సండే కదా కొంచెం ఇంకా వాళ్ళు ఆడుకునే పనులు అయితే ఉన్నారు, వాళ్ళ యాక్టివిటీస్. బయట చూసారా అసలు ఎంత ఎండగా ఉందో. అండ్ ఎండలు మాత్రం బాగా ఇప్పటికే ఉన్నాయి. ఇంకా టూ మంత్స్ ఎలా ఏందనేది కూడా అర్థం కావట్లేదు. ఇంకా టూ మంత్స్ మనం ఎలా భరించాం. మాకైతే అసలు నీడ చెట్టు, ఇంటి ముందు చెట్లు అవి ఏమీ కూడా ఉండవు. ఎండ బాగా ఆవిరైతే ఉంటుంది మాకు. సో ఎండకు అల్లాడతాం పిల్లలకి. సో ఇక్కడ వచ్చేసరికి బిర్యానీ అయితే రెడీ అయిందండి.
నేను అస్సలకి ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత టేస్టీగా కుదిరిద్దని, చాలా బాగా కుదిరింది. సో అదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా పిల్లలకి భోజనం పెట్టేసి అయితే పడుకోబెట్టాలి. బయట ఎండగా ఉంది కదా, మళ్ళీ ఇంకా బయట తిరిగితే ఇంకా అంతే సంగతులు. సో ఇక్కడ వచ్చేసరికి ఈ బాక్స్ నేను ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను. ఇది <clears throat> box అయితే నాకు అందులో ఉన్న ఐటమ్స్ని అయితే నేను ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను. అప్పుడైతే <clears throat> కొన్ని కొన్ని ఇంట్లోనే యాక్టివిటీస్ చేసేదాన్నిలేండి. అప్పుడు ఖాళీగా ఉంటా కదా, అప్పుడైతే ఇవి తెప్పించుకొని అయితే నేను చేసేదాన్ని. బ్యాంగిల్స్ అని కొంచెం వాకిలికి గాజులతో డిఫరెంట్గా డిఫరెంట్గా అయితే కొన్ని కొన్ని చేసేదాన్ని. మా వాకిలికి కూడా నేను గాజులతో అదే ఒక డిజైన్ అయితే చేశాను. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. ఇవైతే నేను కొన్ ఎందుకు తీసానంటే సిల్క్ థ్రెడ్ ఇవన్నీ అప్పుడు అప్పటికి వెయ్యి రూపాయలకైతే నేను కొనుక్కున్నాను. ఇవన్నీ చాలా ఉన్నాయి, అందులో యూజ్ చేయనివి ఉన్నాయి, యూజ్ చేసినవి ఉన్నాయి. ఇప్పుడైతే ఎందుకు తీసానంటే నాకు సిల్క్ థ్రెడ్ ఒకటి అవసరమైంది. ఎందుకంటే మా పిల్లలకి లంగా జాకెట్ స్టిచ్ చేసిన తర్వాత ఎంబ్రాయిడరీ చేయించాలని ఎప్పటి నుంచో కోరిక. సో ఆ ఎంబ్రాయిడరీ ఏందో మనమే చేసుకుంటే చేత్తో పోయిద్ది కదా అని అయితే నా ఆలోచన. కుదిరిద్దా కుదరదా ట్రై చేద్దాం, అసలు కావాల్సినవి ఉన్నాయా లేవని చూస్తే కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే లేవు. ఇంకా నా బ్లౌజెస్ కానీ మా పిల్లలకి కొంచెం ఫ్రంట్ పార్ట్లో కొంచెం డిజైన్ వేస్తే పిల్లలకి లుక్ అనేది బాగుంటుంది కదా, అందుకని. సో ఇంక మా పిల్లలైతే ఆడి ఆడి
ఆడి ఆడి అయితే నిద్రపోతున్నారు. ఇంక ఇవన్నీ సర్దుకోవటమే, అవన్నీ తీస్తారు సర్దరు ఆడను. సో ఈ వీడియో నీకు నచ్చితే ఒక చిన్న లైక్.